జోహార్ అమర వీరులకు, సాధిద్దాం అమరవీరుల ఆశయాలను. ఎంత సాహసమైనది తెలంగాణ, ఎర్ర జెండా ఎరుపు ఈ నేలపైన, ఎవరి రక్తం ఇచట ఏరులై పారెనో, ఎవరి త్యాగం పోరు నారులై మొలిచెనో, ఆ అమర వీరుల మదిలోన తలుచుకో, వారు చూపిన బాట వదలక నడుచుకో, వారు చూపిన బాట వదలక నడుచుకో. ఎంత సాహసమైనదరరరరరరరే, ఎంత సాహసమైనది తెలంగాణ, ఎర్ర జెండా ఎరుపు ఈ నేలపైన, ఎర్ర జెండా ఎరుపు ఈ నేలపైన. జోహార్ కామ్రేడ్ మల్లు స్వరాజ్యమమ్మకు. అధ్యక్ష, కామ్రేడ్స్, వేదిక మీద ఉన్న సీతక్క గారికి, మిగతా కామ్రేడ్స్ అందరికీ మరొకసారి విప్లవాభినందనలు తెలియజేస్తూ, స్వరాజ్యమమ్మ ఉన్నంతకాలం తను ఏం చేశారు, చివరి క్షణం వరకు ఏం ఆరాటపడ్డారు అనేటువంటి విషయాలు చాలా కూడా మన ప్రస్తావనలో వచ్చినాయి. మాకు పరిచయమైనటువంటి మల్లు స్వరాజ్యమమ్మ ఇప్పుడే రంగన్న గారు చెప్పినట్లు ఆనాడు దళ కమాండర్గా పనిచేసినటువంటి మల్లు స్వరాజ్యమమ్మ, అట్లనే సమసమాజ స్థాపనే లక్ష్యంగా సాగుతున్నటువంటి, భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం సాగుతున్నటువంటి పోరాటంలో ఇంకొకరు దళ కమాండర్గా పనిచేసిన వారు ఇప్పుడు వేదిక మీద ఉన్నారు, సీతక్క గారు. ఇవాళ మహిళలుగా ఎంతోమంది ఎన్నో రంగాలలో ముందుకు సాగుతున్నటువంటి వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులకి ఈనాడు ఉన్నటువంటి పరిస్థితులకి ఎంత భిన్నమైనటువంటి సందర్భాలు ఉన్నాయో మనం అందరం చూస్తూ వస్తున్నాం. ఇవాళ ఉన్నటువంటి ఈ పరిస్థితుల్ని వాస్తవంగా ఇవాళ ఉన్నటువంటి ఈ జనరేషన్ కూడా సీరియస్గా ఆలోచించేటువంటి పరిస్థితిలో కూడా లేరు. అట్లా మల్లు స్వరాజ్యమమ్మతో పాటు ఎంతో మంది ప్రజా పోరాటాలలో అసూలు వాసినటువంటి వాళ్ళు ఆ కామ్రేడ్స్ కూడా ఉన్నారు. అట్లాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మరింత ముందుకు సాగడానికి ఇవాళ ఉన్నటువంటి ఈ తరానికి వాళ్ళ ఆదర్శాన్ని అందించే విధంగా మనమంతా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంటదని, అట్లా జరిగితేనే మల్లు స్వరాజ్యమమ్మతో పాటు అనేక మంది కామ్రేడ్స్కి మనం సరైనటువంటి నివాళులు అర్పించినటువంటి వాళ్ళం అవుతామని తెలియచేస్తూ ఈ వేదికకు మరొక్కసారి విప్లవాభినందనలు తెలియజేస్తూ జోహార్ మల్లు స్వరాజ్యమమ్మకు.